నేను ఆ కేసులో కంప్లైంట్ ఇవ్వలేదు, ప్లస్ నా దగ్గర పోలీస్ డిపార్ట్మెంట్ స్టేట్మెంట్ కూడా తీసుకోలేదు. నేను కంప్లైంట్ కాదు, స్టేట్మెంట్ తీసుకోలేదు. పోలీస్ వ్యవస్థ ఉన్నది ఎందుకు? ఇంటెలిజెన్స్ వ్యవస్థ. వాళ్ళకి ఏ ఇంటెలిజెన్స్ ద్వారా ఏ దాని ఏ ద్వారా సమాచారం వచ్చిందో తెలియదు. ఆ సమాచారాన్ని బట్టి ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది. నేను కంప్లైంట్ ఇచ్చింటేనేమో నన్ను అడగాలి, లేదు నా దగ్గర వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుంటే ఎవిడెన్స్ తీసుకుంటేనేమో నువ్వు ఏమి ఎవిడెన్స్ ఇచ్చినా అడగాల. నాకు కంప్లైంట్ లేదు, ఎవిడెన్స్ కాదు, వాళ్ళు చేసే పని వాళ్ళు చేసి ఉండొచ్చు. నా అభిప్రాయం అంటే అరే నా మీద నేను ఎవరికి అందరికి మంచి పనులు చేసినా చెడు చేయకపోవచ్చు, నేను ఎవరికి పాపం చేయలేదు, ఎవరికి ఇది చేయలేదు, అంతా నేను అందరు సాయం చేస్తూ వచ్చిన, మహబూబ్నగర్లో ఎంతో డెవలప్ చేస్తూ వచ్చిన పేదవాళ్ళకు అన్ని రకాలుగా కరోనా సమయంలో కూడా డాక్టర్లు నీకు అటాక్ అయితే అంటే కూడా నేను సావు కూడా భయపడకుండా రెండేళ్ళు ప్రజలను కాపాడిన, తెలంగాణ ఉద్యమంలో కూడా ఉద్యోగం పోతున్నా పోతే పోనని చెప్పి ఇది చేసిన, నిన్ను సిఫారు చేసిండ్రు ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తులు తెలంగాణ ఉద్యమాన్ని అణచివేయడానికి అని అంటే కూడా అప్పుడు కూడా భయపడకుండా తెలంగాణ ఉద్యమంలో తెలుసు ఇక్కడ చాలామంది ఉద్యమకారులు కూడా ఉన్నారు. కనుక నేను అందరికీ మేలు చేసిన, కీడు చేయలేదు, నాకు అటు జరగకపోవచ్చు అని చెప్పి చెప్పిన. నేను చెప్పిన దానిలో అన్ని అతికిచ్చి అతికిచ్చి కొంత నేను చెప్పిన మంచి మాటలు చెప్పకుండా ఈ మాటలు చెప్పకుండా ఆ మాటలు చెప్పి అది గందరగోళం చేసిండ్రు. దానిలో ఏమైనా అడగాలనుకుంటే పోలీస్ డిపార్ట్మెంట్ని అడగండి. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఇంటెలిజెన్సీ ఉంటుందంటే ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎందుకు ఉంటుంది? వాళ్ళకి ఎక్కడెక్కడ ఏ సమాచారం వస్తుందో బహిరంగంగా చెప్పరు వాళ్ళు. వాళ్ళు ఏదో చేసిండొచ్చు కాక వాళ్ళు చేసింది వాళ్ళు పోలీసు వాళ్ళు ఎవిడెన్స్ ఏముందో కోర్టులో సమర్పిస్తారు. అది కోర్టులో ఉంది కనుక ఆ కోర్టులో ఉన్న అంశాన్ని ఏమేం జరిగింది అని నాకు తెలియదు. నన్ను ఎవిడెన్స్ అడిగినా నేను చెప్తుంటే పోలీస్ డిపార్ట్మెంట్, నేను ఒక కంప్లైంట్ ఇచ్చినా అది చెప్తుంటే, రెండు చేయండి నన్ను అడిగిండు. నా వ్యక్తిగత అభిప్రాయంగా నన్ను నేను ఎవరికి నీకేం ద్రోహం చేయలేదు కనుక నా మీద ఏం లేకపోవచ్చు అని చెప్తూ ఇవన్నీ చెప్పిన. ఈ విషయాలన్నీ పక్కకు పెట్టి కొన్ని విషయాలే ఆయన కట్ చేసి అతికిచ్చి చెప్పిండు. అది నా అభిప్రాయం చెప్పిన, నన్ను అట్లా ఎవరు చేయకపోవచ్చు అని చెప్పిన. డిపార్ట్మెంట్ ఏం చేసింది అనేది డిపార్ట్మెంట్ చూసుకుంటారు కదా. దేశంలో రాష్ట్రంలో దేశాన్ని కాపాడడానికి ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది. వాళ్ళకు వచ్చిన ఎవిడెన్స్ ఏంటంటే వాళ్ళకు భద్రపరుస్తారు, కోర్టుకు సమర్పిస్తారు. కోర్టులో ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఏమైనా ఉంటే దాన్ని చూసి ఏమైనా చెప్పగలుగుతాము. కోర్టులో ఉన్న మ్యాటర్ నేను చెప్పలేను, డిపార్ట్మెంట్లో ఉన్న మ్యాటర్ నేను చెప్పలేను, కంప్లైంట్ కాదు, నేను నన్ను ఎవిడెన్స్ తీసుకోలేదు, నేను ఎవరికి అన్యాయం చేయలేదు కనుక చేయకపోవచ్చు అని అన్నా నేను. కనుక అది ఏందనేది డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగితే వాళ్ళ దగ్గర ఉంటుంది సమాచారం, డిపార్ట్మెంట్ ఉన్నది దాని గురించి కదా. కనుక దానిలో ఎందుకు దాని దాని మీద క్వశ్చన్ కాదు ఇక్కడ. దాని మీద ఇప్పుడే ఎవరో రకరకాలుగా నడుపుతూ ఉన్నారు. నేనేం అనట్లేదు, ఎందుకంటే సరే ఎందుకు ఉట్టిగా మాట్లాడడం, మాట్లాడితే మొత్తం మాట్లాడిన సారాంశం మొత్తం మాట్లాడకుండా ఇవి చేస్తారు, అవి చేస్తారు, వాళ్ళకున్న సమాచారం ఎందుకు తెలియదు. నేను వాళ్ళందరూ కూడా నాకు మేలు చేస్తారు వాళ్ళు ఉండొచ్చు అని చెప్పిన నేను, వాళ్ళకి చేయకపోతే చెప్పిన అంతే.